ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము జూన్ నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, Accommodation కోటాలను ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, దానికి సంబంధించిన సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లకు సంబంధించిన సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, అలాగే ఆఫ్లైన్ Accommodation తిరుమలకు సంబంధించి తిరుపతికి సంబంధించి ఆఫ్లైన్ Accommodation ఎక్కడ దొరుకుతుంది, ఆ ఆఫ్లైన్ Accommodation మీరు ఎలా తీసుకోవాలి, ఏ సమయానికి మీరు చేరుకుంటే ఆఫ్లైన్ Accommodation దొరకడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి, దానికి సంబంధించిన పూర్తి సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరూ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఆ శివయ్య కృపా కటాక్షాలు ఎల్ల ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ Snehitha Knowledge Hub. ఇపోతే ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించి నిన్నటికి సంబంధించి మనకు యాభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారికి తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య పంతొమ్మిది వేల ఏడు వందల డెబ్బై రెండు మంది. స్వామివారి హుండీ కానుకలు నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయల హుండీ కానుకలు వచ్చి ఉన్నవి. పద్దెనిమిది కంపార్ట్మెంట్ల భక్తులు సర్వదర్శనం కోసం వేచి ఉన్నారు. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా సర్వదర్శనం వారికి దర్శన సమయం పన్నెండు నుంచి పదహారు గంటల దర్శన సమయం పట్టినటువంటి పరిస్థితి ఉంది. సర్వదర్శన టోకెన్లు, దివ్య దర్శన టోకెన్లు కలిగిన భక్తులకు రెండు నుంచి మూడు గంటల్లోనే స్వామివారి దర్శనం పూర్తయినటువంటి పరిస్థితి ఉంది. మూడు వందల రూపాయల దర్శనం వారికి, ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శనం వారికి గంట నుంచి మూడు గంటల్లోనే స్వామివారి దర్శనం నిన్నటికి సంబంధించి పూర్తయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ రోజుకు సంబంధించి అయితే కొంత రష్ పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందండి. వారాంతం నేపథ్యంలో, వరుస సెలవుల నేపథ్యంలో కూడా ఈ రోజు మహాశివరాత్రి, రేపు శనివారము, ఎల్లుండి ఆదివారం వరుసగా మనకు మూడు రోజుల పాటు వీకెండ్ మరియు వరుస సెలవుల నేపథ్యంలో కూడా మనకు రష్ అయితే కొంత పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉందండి. ఈ రోజుకు సంబంధించి మనకు సర్వదర్శన టోకెన్లు నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి ఇంకా మనకు రేపటికి సంబంధించినటువంటి ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు సర్వదర్శన టోకెన్లు భక్తులకు అందుబాటులో ఉన్నవి. రేపు తెల్లవారుజాము సమయానికి సంబంధించిన టోకెన్లు మాత్రమే ప్రస్తుతం అందుబాటులో ఉన్నవి. ప్రస్తుతం మనకు తిరుపతిలో రెండు కేంద్రాల్లో ఈ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఒకటి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, రెండవది మనకు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ రెండు కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. రోజుకు ఇరవై వేల సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే నడకదారి భక్తులకు దివ్య దర్శన టోకెన్లు ఒకటి అలిపిరి టోల్ గేట్ దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్, రెండవది మనకు అల్ శ్రీవారి మెట్టు నడక మార్గం మధ్యలో. ఈ రెండు సెంటర్లో కూడా మనకు నడకదారి భక్తులకు దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. అలిపిరి నడక మార్గం వారికి రోజుకు పదివేల దివ్య దర్శన టోకెన్లు, శ్రీవారి మెట్టు నడక మార్గం వారికి రోజుకు ఐదు వేల దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. అలిపిరి నడక మార్గం ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. శ్రీవారి మెట్టు నడక మార్గం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎవరైతే భక్తులు ఎటువంటి దర్శన టికెట్ లేకుండా స్వామివారి దర్శనానికి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు సర్వదర్శన టోకెన్ల కోసం ట్రై చేయండి. ఒకవేళ దొరకని పరిస్థితుల్లో దివ్య దర్శన టోకెన్ల కోసమైనా ట్రై చేయండి. ఒకవేళ ఈ రెండు దర్శన టికెట్లు దొరకపోయినా కూడా డైరెక్ట్ గా మీరు తిరుమలకు వెళ్ళిన తర్వాత వైకుంఠం టూ క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. కాబట్టి దర్శన సమయం మాత్రం మీకు పన్నెండు గంటల పైనే దర్శన సమయం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ మీకు దగ్గర సర్వదర్శన టోకెన్లు కానీ దివ్య దర్శన టోకెన్ కానీ ఉంటే నాలుగు నుంచి ఐదు గంటల్లోనే స్వామివారి దర్శనం అయితే పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే మనకు ప్రస్తుతం మే నెల వరకు కూడా అన్ని రకాల దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, Accommodation కోటాలను రిలీజ్ చేశారండి. జూన్ నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, Accommodation కోటాలను ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి రిలీజ్ చేయబోతున్నారు. జూన్ నెలకు సంబంధించిన కోటాను ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు రెండు రోజుల పాటు లాటరీ ద్వారా మనకు ఈ ఆర్జిత సేవలు సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టాదళ పాద పద్మనాథన ఈ ఆర్జిత సేవలకు సంబంధించిన లక్కీ డిప్ ను ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు లక్కీ డిప్ వేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. ఇరవై ఒకటో తేదీన కళ్యాణం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ వంటి ఆర్జిత సేవలను ఈ నెల ఇరవై ఒకటో తేదీన రిలీజ్ చేస్తారు. అలాగే మనకు ఆ తర్వాత మనకు ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్ రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత మనకు అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ను రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత మనకు మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ రిలీజ్ చేస్తారు. చివర్లో మనకు తిరుపతికి సంబంధించి మరియు తిరుమలకు సంబంధించిన Accommodation కోటాలను అయితే రిలీజ్ చేస్తారు. ఈ షెడ్యూల్ మొత్తం మనకు ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఐదో తేదీ వరకు ముగిసే అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఎవరైతే జూన్ నెలకు సంబంధించిన దర్శనాల కోసం, ఆర్జిత సేవల కోసం, Accommodation కోసం వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి వరుసగా రిలీజ్ చేస్తారు. దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ షెడ్యూల్ వచ్చిన తర్వాత వెంటనే మన ఛానల్ అయితే తెలియజేస్తాను. అలాగే మనకు గతంలో నేను ఒక వీడియోలో తెలియజేసుకున్నాను, ఏప్రిల్ మే నెలకు సంబంధించి ఈ వేసవి రద్దీ నేపథ్యంలో మూడు వందల రూపాయల అదనపు కోటాను కూడా రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని తెలియజేశాను. దానికి సంబంధించి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు దానికి సంబంధించి కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసిన తర్వాత ఈవో గారు ప్రకటించే అవకాశం అయితే ఉందండి. దాదాపుగా ఏప్రిల్ మే నెలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి వేసవి రద్దీ నేపథ్యంలో మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోట, అదనపు కోటానైతే రిలీజ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నవి. దానికి సంబంధించి కూడా ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ అయితే తెలియజేస్తాను. ఇకపోతే మనకు ఆఫ్లైన్ Accommodation గురించి చాలా మంది భక్తులు అడుగుతున్నారు. ఆన్లైన్లో Accommodation దొరకడం చాలా కష్టంగా ఉంది చాలా మంది భక్తులకు. మనకు భక్తి వచ్చే భక్తులు ఎక్కువగా ఉంటున్నారు, మనకు అవైలబిలిటీ చాలా తక్కువగా ఉంటుంది. తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు ఈ Accommodation కోట. కాబట్టి భక్తులందరూ కూడా Accommodation దొరకడం చాలా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆఫ్లైన్ Accommodation కోసం చాలా మంది భక్తులు వెయిట్ చేస్తున్నారు. మనకు తిరుపతిలో, తిరుమలలో ఆఫ్లైన్ Accommodation కోటాను ఎక్కడ ఇస్తున్నారు, ఏ సమయానికి మీరు చేరుకుంటే ఈ Accommodation కోటా దొరికే అవకాశం అయితే ఉంది అని చాలా మంది భక్తులు అడుగుతున్నారు. మనకు తిరుమలకు సంబంధించి గతంలో మనకు మూడు నుంచి నాలుగు కేంద్రాలు ఆఫ్లైన్ Accommodation కోసం అందుబాటులో ఉండేవి. కానీ అన్ని కేంద్రాలను కూడా ఎత్తివేసి కేవలం సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మాత్రమే ఆఫ్లైన్ Accommodation కోటాను ఇస్తున్నారు. మీకు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి కౌంటర్కు వెళ్ళినట్లయితే మీకు ఆఫ్లైన్ Accommodation తిరుమలలో దొరికే అవకాశం అయితే ఉందండి. అయితే తెల్లవారుజాము ఐదు గంటల నుంచే ఈ ఆఫ్లైన్ Accommodation కౌంటర్ తెరుస్తారు. ప్రస్తుతం మనకు రష్ బాగా రష్ ఉన్నటువంటి నేపథ్యంలో ఉదయం ఎనిమిది తొమ్మిది గంటలకే ఆఫ్లైన్ Accommodation దొరకటం, ఆ ఆ సమయం లోపు వచ్చిన వారికి మాత్రమే ఆఫ్లైన్ Accommodation దొరకటం ఈజీగా ఉంటుందండి. ఆ తర్వాత ఉదయం తొమ్మిది గంటల తర్వాత మాత్రం ఆఫ్లైన్ Accommodation కోసం మీరు రిజిస్టర్ చేసుకున్నా కూడా ఒకవేళ దొరికినా కూడా చాలా సమయం పడుతుంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. ఒకవేళ మీకు ఆఫ్లైన్ Accommodation తిరుపతి తిరుమలలో కావాలి అంటే ఖచ్చితంగా మీరు తెల్లవారుజాము సమయానికే తిరుమలకు చేరుకున్నట్లయితే తెల్లవారుజాము సమయానికి మీ ఆధార్ కార్డుతో మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే గంట నుంచి రెండు గంటల్లో మీకు ఆఫ్లైన్ Accommodation అయితే దొరికే అవకాశం అయితే ఉంది. ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల తర్వాత మాత్రం ఆఫ్లైన్ Accommodation దొరకడం కొంత కష్టంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. వచ్చే వేసవి రద్దీలో ఇంకా మనకు ఆఫ్లైన్ Accommodation దొరకడం అయితే చాలా కష్టంగా ఉండే అవకాశం అయితే ఉంది. లేకపోతే మనకు తిరుపతిలో ఆఫ్లైన్ Accommodation ఎక్కడ ఇస్తారని చాలా మంది భక్తులు అడుగుతున్నారు. తిరుపతిలో మనకు ఆఫ్లైన్ Accommodation ను తిరుపతి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్ లో ఇస్తారండి. విష్ణు నివాసం తిరుపతి రైల్వే స్టేషన్ ముందు భాగంలోనే మనకు ఈ విష్ణు నివాసం కాంప్లెక్స్ ఉంటుంది. ఈ విష్ణు నివాసం కాంప్లెక్స్ లో వెళ్ళి మీరు మీ ఆధార్ కార్డు నెంబర్ ద్వారా రిజిస్టర్ చేసుకున్నట్లయితే ఆఫ్లైన్ Accommodation దొరకడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయండి. తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్ లో మాత్రం ఆఫ్లైన్ Accommodation ఇవ్వటం లేదు. కేవలం తిరుపతి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్ లో మాత్రమే ఆఫ్లైన్ Accommodation ఇస్తారండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. మనకు ఆ విష్ణు నివాసం కాంప్లెక్స్ లోనే సర్వదర్శన టోకెన్లు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి latest updates ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you thank you very much friends.